ఒకప్పుడు ఒక పెద్ద నగరంలో ఒక తెలివైన యువకుడు ఉండేవాడు. అతనికి తన తెలివిపై చాలా నమ్మకం ఉండేది. తనకంటే తెలివైన వాళ్ళు లేరని అతను అనుకునేవాడు. ఒక రోజు అతను అన్నాడు, నగరంలో అందరికీ నేర్పాను, ఇప్పుడు గ్రామాల వాళ్లకు నేర్పాలి అని తన సంచీ తీసుకుని పల్లెటూరు వైపు బయలుదేరాడు. అతను ఒక చిన్న గ్రామానికి చేరుకున్నాడు. గ్రామస్తులు అతన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇతను ఎవరో పెద్ద చదువుకున్నోడు అనిపిస్తున్నాడు అని చెప్పుకున్నారు. యువకుడు అన్నాడు, నేను మీతో ప్రశ్నలు అడుగుతాను. ఎవరు జవాబు చెప్పలేకపోతే వారు నాకు నాణాలు ఇవ్వాలి అని అన్నాడు. అందరూ ఆసక్తిగా వచ్చి కూర్చున్నారు. మొదటి ప్రశ్న యువకుడు అడిగాడు, ఇంగ్లండ్ రాజధాని ఏది? పేద మనిషి తల గోక్కొని, నాకు తెలియదు బాబూ అని అన్నాడు. అతను 3 నాణాలు ఇచ్చేశాడు. యువకుడు నవ్వుతూ, లండన్ అని చెప్పాడు. అందరూ చప్పట్లు కొట్టారు. రెండో ప్రశ్న, ఏది ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది, కానీ మనకి తిరిగినట్టు అనిపించదు? పేద మనిషి మళ్ళీ, నాకు తెలియదు. మరిన్ని 3 నాణాలు ఇచ్చేశాడు. యువకుడు నవ్వుతూ, అది భూమి అన్నాడు. మూడో ప్రశ్న, పగలు పైకి వెళ్ళి రాత్రి కిందకు దిగేది ఏది? పేదవాడు, నాకు తెలీదు. యువకుడు సంతోషంగా, అది సూర్యుడు అని చెప్పాడు. అందరూ మెచ్చుకున్నారు. కాని పేదవాడి భార్య మాత్రం ఏడవడం మొదలెట్టింది. ఇప్పుడు పేదవాడి వంతు వచ్చింది. అతను నవ్వుతూ అన్నాడు, ఇప్పుడే నేను నీకు ఒక ప్రశ్న అడుగుతాను. నీకు జవాబు రాకపోతే నువ్వు నాకు 5000 నాణాలు ఇవ్వాలి. యువకుడు ధైర్యంగా, సరే, అడుగు అన్నాడు. పేదవాడు అడిగాడు, ఉదయం 2 కాళ్లతో, మధ్యాహ్నం 4 కాళ్లతో నడిచేది ఎవరు? యువకుడు ఆశ్చర్యపోయాడు. ఎంత ఆలోచించినా జవాబు రాలేదు. చివరికి అతను చేతులెత్తేశాడు. తన వద్ద ఉన్న 5000 నాణాలు పేదవాడికి ఇచ్చేశాడు. గ్రామస్తులు పేదవాడిని చప్పట్లతో అభినందించారు. యువకుడు అడిగాడు, అయ్యా, కాని ఆ ప్రశ్నకు జవాబు ఏంటి? పేదవాడు నవ్వుతూ అన్నాడు, నాకు కూడా తెలియదు. ఇవిగో 3 నాణాలు నీకే అన్న వెంటనే అందరూ గట్టిగా నవ్వేశారు. నీతి: యువకుడు అర్థం చేసుకున్నాడు, తన అతి విశ్వాసమే తన ఓటమికి కారణం అని. చాలా ఎక్కువ విశ్వాసం అహంకారం అవుతుంది. అహంకారం ఎప్పుడూ ఓటమి వైపే నడిపిస్తుంది.